హాయ్ ఫ్రెండ్స్, బీహారు మనకు అత్యంత వెనకబడిన రాష్ట్రాల జాబితాలోనే ఉంది. ఇంకా అక్కడ వనరులు చూస్తే అమోఘం. ఇప్పుడు ఇన్ఫ్యాక్ట్ ఈ జార్ఖండ్ ఇవన్నీ కూడా ఈ బీహార్లో నుంచే అందులో విడిపోయాయి. సో అన్ని రకాల గనులు, ఖనిజాలు, పెద్ద పెద్ద బొగ్గు గనులు అన్నీ ఉన్న రాష్ట్రం. సో మనకు సస్యశ్యామలంగా ఉండాల్సిన రాష్ట్రము మన ఈ పాలకుల చేతకాని తలం వల్ల, వాళ్ళ అవినీతి మితిమీరటం వల్ల ఆ రాష్ట్రం పూర్తిగా డెవలప్ కావటం లేదు. ప్రజలు ఎక్కడెక్కడికో పోయి బతుకుతున్నారు. తర్వాత అదే రాష్ట్రం నుంచి అత్యధిక సంఖ్యలో ఐఏఎస్ ఆఫీసర్స్, అలాగే ఐపీఎస్ ఆఫీసర్స్ కేంద్ర సర్వీసులలో ఉన్నది కూడా ఎక్కువ బీహార్ వాళ్ళు ఉన్నారు. అయినా కూడా ఆ రాష్ట్రం పరిస్థితి ఎందుకు అలా ఉందో ఎవరు తెలియదు. సో మనకు గత 10 సంవత్సరాలకు పైనే ఈ నితీష్ కుమార్ పరిపాలిస్తున్నాడు మన ఈ బీజేపీ ఆయన సహకారంతో. వాళ్ళు ఈ 10 సంవత్సరాల్లో ఏ రకంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేశారో చెబితేనే మీరు ఓటేయండి. వాళ్ళు ఏదో అక్కడేదో గుడి మడి లేకపోతే మతం, ఈ కాంగ్రెస్ స్కాము, ఈ సొల్లు చెప్తుంటే దయచేసి ప్రజలు వాళ్ళకు ఓటేయద్దు. వాళ్ళు కరాఖండిగా మేము ఫలానా ఫలానా వర్క్ చేశాము డెవలప్ చేయడానికి రాష్ట్రము అని చెప్తే అది మీకు సంతోషం కలిగిస్తే దయచేసి ఓటేయండి, లేకుంటే వాళ్ళకు ఓటు వేయొద్దు అనేది మనకు మేధావుల అభిప్రాయం. Thank you.